హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel పల్లెటూరు అమ్మాయి దుర్గా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే శ్రావణ మాసం కదండి, ఆల్రెడీ చాలామంది పూజలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు కదా. ఇంకా నేను కూడా ఈరోజు శుక్రవారం, శ్రావణ శుక్రవారం కాబట్టి పూజ చేసుకుందాం అనుకున్నాను. అందుకే ఇంక ఇంట్లో ఉదయాన్నే లేచి ఇంట్లో పనంతా చేసుకున్నాను త్వరగానే. టైం తొమ్మిది అలా అవుతుంది. ఇంకా నేను కూడా స్నానం చేసి వచ్చేసి పూజకి కావాల్సిన అంటే పరమాన్నము, పాయసం అలా వండుదాం అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఇంకా మావి మిల్లు బియ్యము, దాంట్లో అక్కడక్కడ కొంచెం వడ్లులాగా అలా ఉన్నాయి, అవన్నీ ఏరుతున్నాను అనమాట. కొంచెం అంటే చాటతో చెలికితే పోతుంది కదా అని చెప్పి. ఇంకా కొన్ని అక్కడక్కడ కొన్ని రాళ్ళు కూడా ఉన్నాయి, అవన్నీ తీసేద్దామని చెప్పి ఇంకా అవి అయితే ఏరుతున్నాను. ఇంక ఈరోజు వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంది. నేను పొద్దున్నే లేచి పనంతా చేసుకునేటప్పుడు అంటే ఈరోజు ఎండ బాగా కాసిద్దేమో, ఎండ వచ్చిద్దేమో అనుకున్నాను. ఇప్పుడేమో చూస్తుంటే వాన పడేలా ఉంది. అది కాకుండా నేనేమో ఇంకా గడపకి బొట్లే పెట్టుకోలేదు, ముగ్గు అయితే వేయలేదన్నమాట. అంటే గుమ్మం ముందు రోడ్డు మీద అయితే వేస్తాను, వాకిలి ముందు అయితే. ఇక్కడైతే ఇంటి ముందు అయితే వేయలేదు. అవి రాద్దాం అనుకునే టయానికి ఏంటో వాన పడేలా అనిపించింది. పడకపోతే బాగుండు ఒక రెండు గంటలు అనుకున్నాను, కానీ పడలేదులేండి, కనీసం తుప్పరు కూడా పడలేదు. అంటే ఫస్ట్ పొద్దున్నుండి చూస్తుంటే బాగానే ఉంది, కానీ సడన్గా చేంజ్ అయిపోయింది వాతావరణం మొత్తం కూడా. ఇప్పుడైతే అప్పటికి నేను ముగ్గు వేసేటప్పటికి కూడా కొంచెం వాన పడేటట్టుగానే సూచనలు అనిపించింది, కానీ కానీ వాన అయితే పడలేదు. ఇంకా నేనైతే ముగ్గు అయితే వేసుకుంటున్నాను.
నేను ఎక్కువగా ఇంటి ముందు అంటే ఇలా గడప ముందు అయితే ముగ్గుతో వెయ్యను. ఇదే అంటే ఎప్పుడో ఒక్కొక్కసారి ఎక్కువ చాప్లీస్తోనే వేస్తాను, ఎందుకంటే మా అరవింద్ చెరిపేస్తాడని చెప్పి. కానీ ఈసారి కొంచెం చెరపలేదు, కానీ బాగానే ఉంది. అంటే బాగా అనిపించింది, అంటే బాగుంది. ఎలా అంటే చాప్లీస్తో వేసినంత వేసినప్పుడు అంత లుక్ అనిపించలేదు, కానీ ఇలా ముగ్గుతో వేసినప్పుడు మాత్రం బాగా అనిపించింది, బాగుంది అనిపించింది. ఇంకా అందుకే ఇక మీదటి నుండి కూడా ముగ్గుతోనే వేద్దాం అనుకున్నాను. అది కాకుండా పేడకలాపుది పౌడర్ ఉంటుంది కదండి, ప్యాకెట్లో దొరుకుతుంది కదా, అది కూడా కలిపేసి ఇంక ఇక్కడే కొంచెమే కొట్టాను అనమాట. కొంచెం జల్లాను అటు ఇటుగా, అంటే మరీ ఎక్కువ కాకుండా కొంచెమే. అవి ఎప్పుడో తీసుకొచ్చాను, అసలుకి వాడనే లేదు. ఇంక సరే ఈ రోజైనా వాడదామని చెప్పి, ఎలాగో శ్రావణ శుక్రవారం కదా బాగుంటుంది అని చెప్పి వేసి ఇలా అయితే వేసాను. ముగ్గు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, నాకైతే బాగా నచ్చింది. అంటే మెలికల ముగ్గులు ఇంకా ట్రై చేద్దాం అనుకుంటే కానీ టైం లేకుండా ఇంకా త్వరగా నాకు వచ్చిందే గబగబా ఏదో ఒకటి వేద్దాం అన్నట్టుగా వేసేసాను. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకైతే బాగా నచ్చింది. అంటే ఇంటి ముందు ఇలా ముగ్గు వేసుకుంటే బాగుంది కదా అనిపించింది. కానీ
పూజ చేసిన ఒక సాయంత్రం వరకు అయితే మా అరవింద్ ఉంచాడు. సాయంత్రం అయ్యేసరికల్లా ఇంకా కాలుతో మొత్తం జరిపేశాడు. వాడికి చిన్నప్పటి నుండి అలా అలవాటు అయిపోయింది, ఎంత చెప్పినా వినడనమాట. ఇంకా నేను వరలక్ష్మి వ్రతం రోజైతే పూజ అయితే చేసుకోలేదు, నాకు కుదరలేదు, ఇంక నేను చేయలేదు. అంటే లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఒక టూ ఇయర్స్ అయితే నేను వ్రతం చేసుకుండే ఇంట్లోనే. అంటే నాకేదో తెలిసినట్టుగా లేండి, నా అంటే మాకుందో లేదో తెలియదు అనమాట. కలసం పెట్టుకుంటారు కదా, అది ఆనవాయితీగా ఉంటేనే కలసం పెట్టుకోవాలి అని చెప్పి అంటారు. కానీ మాకు తెలీదు, ఎందుకంటే మా అత్తయ్య లేరు కాబట్టి నాకు తెలీదు పెట్టుకుంటారో పెట్టుకోరా అని చెప్పి. నేను ఒక ఫస్ట్ ఇయర్ అయితే నాకు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే వరలక్ష్మి వ్రతం వచ్చింది. అంటే మా మ్యారేజ్ అయిన ఒక ఫోర్ మంత్స్కి ఏమో వచ్చినట్టుంది, నాకు అంతగా గుర్తులేదు. ఇంకా అప్పుడు ముందుగానే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ వ్ర అంటే వరలక్ష్మి వ్రతం ముందుగానే వెళ్ళినప్పుడు ఇంకా అమ్మాయి అక్కడ రూపును ఇంకా జాకెట్ ముక్కలు ఐదు అలానే ఇంకా కావాల్సిన పూజకి కొన్ని కొన్ని చెప్పిందనమాట. ఇంకా వ్ర అంటే ఫస్ట్ టైం కాబట్టి అమ్మే తీసుకుంది రూపు. ఇంకా ఎలా అంటే అప్పుడు నువ్వు నాకు తెలీదు ఇంట్లో చేసుకుంటారు, ఇలా చేసుకుంటారు, కలసం పెట్టి చేసుకుంటారు, బ బాగా చేసుకుంటారని నాకు తెలీదు. అంటే ఇప్పుడిప్పుడు అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ నుండి తెలుస్తుంది, యూట్యూబ్లో అందరూ పెడుతున్నారు కాబట్టి ఇలా వ్రతం చేసుకోవాలి, ఇలా పూజ చేసుకోవాలని తెలుస్తుంది, కలసాలు పెట్టుకోవాలని. అప్పుడు నాకు పెళ్ళైన కొత్తలో అస్సలకి తెలియకుండే. ఇంకా నేను దేవుడి ఫోటో పెట్టుకొని పూలు పెట్టుకొని ఎప్పుడు ఇంట్లో దీపారాధన ఎలా చేసుకుంటామో అలానే చేసుకొని ఇంకా మేము తెచ్చిన అంటే జాకెట్ ముక్కలు అలానే తాంబూలం అవన్నీ తీసుకొని వెళ్ళి నేను వాళ్ళ ఇంటికి పిలవకుండా ముత్తైదుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనే ఇచ్చాను. అప్పుడు నేను ఎక్కువ అయితే ప్రసాదాలు అలాగే ఏమీ అంత చేయలేదన్నమాట. నాకు అంతగా వంటలే రావు అప్పట్లో స్టార్టింగ్లో. ఇప్పుడు అంటే ఇప్పుడంటే కొంచెం పర్లేదు, కానీ అప్పుడు అది అసలు రాకపోయేసరికల్లా ఒక్క పరమాన్నమే వండాను. అది కూడా అంత బాగా వచ్చిందని చెప్పను. అంటే కొత్తలో ఎవరికైనా అంతే కదండి, ఏది అంత బాగా రాదు. నాకు అంతే అసలు వచ్చేదే కాదు. వండాలంటే భయం వేసేసేది ముందు. అది మళ్ళీ ఎవరికైనా పెట్టాలన్నా ఇంకా భయం వేసేది, తింటే ఎలా ఉంటుందో ఏమంటారో అని చెప్పి. అందుకని ప్రసాదం కూడా ఎవరికి పెట్టేదాన్ని కాదు స్టార్టింగ్లో. కొంచెం భయం అనేది ఉంటుంది కదా, ఏంటి ఇలా చేసింది పిల్ల అనుకుంటారని చెప్పి ఆ భయంతోనే నేను అసలు పెట్టేదాన్ని కాదు. నాకు తెలియకపోవడం వల్ల నేనే ఇంకా వాళ్ళ ఇంటికి పిలవకుండా నేనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్షింతలు అవన్నీ తీసుకుని వెళ్ళి ఇంకా అక్కడే బొట్టు పెట్టేసి తాంబూలం ఇచ్చాను. అలా ఒక ముగ్గురికి ఇచ్చాను, ఐదుగురికి కాదు ముగ్గురికి ఇచ్చాను. ఇంకొక టూ ఇయర్స్ బ్యాక్ అయితే మా అరవింద్ కొంచెం పెద్దయ్యాక ఇంట్లోనే చేసుకున్నా కలసం పెట్టుకొని. ఆ ఇయర్ మాత్రం ఏమంటారు రూపు కొనుక్కోలేదు, కొనుక్కుంటే బాగుండేది కానీ నాకు కుదరక కొనుక్కోలేదు. సంవత్సరం కూడా చేసుకుందామని చెప్పి చీర అయితే కొనుక్కుండే, దేవుడి మూల పెట్టుకుందాం తాంబూలంగా అని చెప్పి. కానీ వరలక్ష్మి వ్రతం రోజు చేయలేదు కదా పూజ, అంటే ఏ వారంలో చేసినా పర్లేదు, తాంబూలం ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. నాకెందుకు ఇంట్లోనే చిన్నగానే చేసుకుందాం అనిపించింది, అంతగా వీలు పడలేదు అందుకని చెప్పి ఇంక ఇంట్లోనే ఇంట్లోనే ఇలా చిన్నగా అయితే చేసేసుకున్నాను. అంటే ఒక చీరను అలాగే గాజులు, పసుపు, కుంకుమ, ఒక పండు అలా పెడతారు కదా, ఒక పదకొండు రూపాయలు అలా పెడతారు కదా, అలాగ ఒక చిన్న తాంబూలం లెక్క అయితే పెట్టుకున్నాను. ఇలాగే నాకు వీలైనంత వరకే చేశానులేండి. అంటే ప్రసాదాలు కూడా బాగా ఎక్కువైతే ఏం చేయలేదు, అంటే పులిహోర, పరమాన్నము, దద్దోజనం చేశాను, అంతే. ఆ మూడే చేశాను. ఇంకా తర్వాత సాయంత్రం అయితే కాకరకాయలు తెచ్చారనమాట మా వారు. ఈ కాకరకాయలను అయితే కారం చేద్దామని చెప్పి ఇంకా వాటిని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు అంటే కొంచెం పర్లేదు, ఫస్ట్లో అయితే నాకు అసలు ఈ కాకరకాయల కారం గురించి కూడా తెలీదు. పెళ్ళైన తర్వాత తెలిసింది ఇలా చేస్తారని చెప్పి. ఫస్ట్ టైం ట్రై చేసాం. మా ఇంటి దగ్గర మా ఇంటి దగ్గర ఉండేది చెట్టు, కోసి ఇచ్చారు తెలిసిన వాళ్ళు. ఇంకా అవి వాటితోటి ఇలా చేయాలి అలా చేయాలని చెప్తారు కదా, మనకు తెలియదు అంటే అలా చెప్పారు. నాకు అస్సలకి అప్పుడు స్టార్టింగ్ అస్సలకి బాగా రాలేదు. ఎలా అంటే కాకరకాయలు తక్కువను, ఇప్పుడు మిక్సీ పడతాం కదండి, పల్లీలు ఇవన్నీ వేసి పుట్నాలు ఇంకా వెల్లుల్లి జీలకర్ర ఉప్పు కారం వేసి మిక్సీ పడతాం కదా, ఈ పౌడర్ ఎక్కువైపోయింది, అదేమో తక్కువైపోయింది కాకరకాయలు అనేది, ఈ కారం అనేది ఎక్కువైపోయి ఎక్కువైపోయింది. అందుకని చెప్పి ఇంకా అప్పుడు అస్సలకి బాగా రాలేదు. ఆ రోజు చేసా కానీ మా మావయ్యకి పెట్టాను నైట్ భోజనం చేసేటప్పుడు, ఆయన తినలేదు. నాకు అర్థమైపోయింది ఇది బాగా రాలేదు అందుకే తినలేదు అని చెప్పి. ఇంకా తర్వాత తర్వాత నేను ఇంకా వదిలేసాను, ఎందుకు మనకి వచ్చి రాని ట్రై చేయడము, వాళ్ళని ప్రయోగించడం అని చెప్పి. తర్వాత మా బాబు పుట్టాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉండే. తర్వాత ఇది రీసెంట్గా చూసాను ఇట్లా కాకరకాయల కారం ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు, ఏంటి ఇలా చేసింది అలా చేసిందని వంకలు పెట్టమాకండి, నాకు వచ్చినట్టు నేను చేస్తాను, వచ్చిన దాంట్లో మా ఇంట్లో వాళ్ళు తింటారు, మరి ఏమీ బాగాలేదు అన్నట్టుగా అయితే ఏమి ఉండదు.
నేను స్టార్టింగ్లో అయితే ఏమైనా వంటలు చూడాల చేయాలి అంటే మాత్రం అంటే యూట్యూబ్లో చూసే చేసేదాన్ని. ఇంక ఇప్పుడు కూడా అలానే చేస్తూ ఉండి ఇప్పుడు కొంచెం తగ్గించాలండి, నా ఓన్గా నేనే ట్రై చేస్తున్నాను కాబట్టి. స్టార్టింగ్లో నేను చూసినట్టుగానే ఇలా కాకరకాయల కారాన్ని ఇక్కడ వాళ్ళు కొంతమంది పుట్నాలు వేస్తారు, వాటితో కంటే కూడా ఇలా పల్లీలు అంటే వేరుశనగ వేపిన శనగ పప్పుతో కాకుండా ఇలా వేరుశనగ గుళ్ళతో చేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకైతే టేస్ట్. అలానే కాకరకాయల కారంలో కొంచెం కరివేపాకు ఉంటే కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేక నేను వెయ్యలేదు. మీకు చూడ్డానికి రెడ్ కలర్లో కనిపిస్తుంది కానీ అంటే కొంచెం కారం ఉంట కారం అయితే వేసా కదా, కారం అది పట్టించిన కారం కాదు, అంటే ప్యాకెట్లో కొన్న కారం, దానివల్ల అలా రెడ్గా కనిపిస్తుంది అంతా, అంతకుమించి ఇంకేం లేదు.
కానీ వేడివేడి అన్నంలో పెట్టుకుని తింటే మాత్రం నిజంగా అదిరిపోతుంది. రీసెంట్గానే రాఖీ అయితే అయిపోయింది కదా, ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడకపోతే దాని మీద చూడండి. ఇంక ఇంట్లోనే హోమ్ మేడ్గా రాఖీ చేద్దాం అనుకుండే, మా అరవింద్ ఉన్నాడు కదా వాడికి కడదామంటే, అంటే నార్మల్గానే నేనే రాఖీ అయిపోయిన తర్వాత నేను ఇది చేశాను, ఇంట్లో ట్రై చేద్దాం ఎలా వచ్చేదా అని చెప్పి. ఇప్పుడంటే అన్ని మోడల్స్ అయిపోయినాయి, బంగారపు రాఖీలు అలానే వెండి రాఖీలు, ఎవరి సోమతకు తగ్గట్టు వాళ్ళు కడుతూ ఉంటారు. కానీ నాకు అదేంటో కానీ ఇలా వెండి కంటే కూడా మళ్ళీ పూసలవి వాటి కంటే కూడా స్టార్టింగ్లో ఉంటాయి కదండి ఇలాగ ఫ్లవర్స్ రాఖీలు బాగుంటాయి మెరుస్తూ ఉండి, అవంటేనే ఇష్టము. కానీ నేనైతే ఎప్పుడు ఎవరికి కట్టింది లేదు.
అంటే నాకు చిన్నప్పటి నుండి ఒక అన్నయ్య కానీ తమ్ముడు కానీ లేరు, మా చెల్లికే కాబట్టి మేము చిన్నప్పుడు ఎప్పుడు రాఖీని జరుపుకునేది లేదు ఇంట్లో. దానివల్ల అది కాకుండా ఎవరైనా మనం బయట పిన్ని వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఎవరికైనా కట్టామంటే వాళ్ళ పిల్లలకేమో అంటే మన కళ్ళ ముందే మనీ ఇస్తారు, ఇగో తీసుకోండి తమ్ముడి చేత అన్నయ్య చేత ఇప్పిస్తారు. మనకి మాత్రం ఏమి ఇవ్వరు, ఇవ్వరని కాదు కానీ వాళ్ళు వేరు మనం వేరుగా అన్నట్టుగానే చూస్తారు రాఖీ కట్టినప్పుడు అనిపించింది.
అందుకని చెప్పి నేను అసలు ఎవరికి అసలు రాఖీ కట్టలేదు ఇప్పటికొచ్చి. కట్టాలనిపించుకోడు అంటే కట్టాలని అనిపించదు కూడా నాకు ఎందుకో కానీ. కానీ మా అరవింద్ లైఫ్లో కూడా ఒక ఇలాగ ఒక చెల్లి ఉంటే బాగుండు అని చెప్పి నా కోరిక అనమాట. ఎందుకంటే నా లైఫ్లోనూ లేరు ఒక అన్నయ్య ఒక తమ్ముడు, మా హస్బెండ్ లైఫ్లో కూడా లేరనమాట ఒక చెల్లి కానీ, అంటే ఓన్ సిస్టర్. పిన్ని వాళ్ళు బాబాయ్ వాళ్ళు అలా ఉన్నారు కానీ ఓన్ సిస్టర్స్ అయితే ఎవరు లేరు మా హస్బెండ్కి కూడా. అందుకని చెప్పి వీళ్ళ లైఫ్లోనే ఉంటే బాగుండు అని చెప్పి చిన్న కోరిక. ఏమో అది నెరవేరినా పర్లా నెరవేరకపోయినా పర్లేదులేండి, కానీ అదొక ఆశ అనమాట. ఎందుకంటే మా నా లైఫ్లో లేరు, మా హస్బెండ్ లైఫ్లో లేరు కాబట్టి వీళ్ళ లైఫ్లో నా బంధం ఉంటే బాగుండు అని చెప్పి. మనం ఏం చేస్తాంలేండి, అది మనం అనుకుంటే అవదు, ఆ దేవుడు అనుకుంటేనే అవుతుంది. ఎవరికి ఎవరిని ఇవ్వాలో ఆ దేవుడికే తెలుసు అంటారు కదా, అదే అనుకుంటాను నేనైతే. ఇంక ఇక్కడ నేనైతే ఆ రాఖీ తయారు చేస్తున్నాను. అంటే అది మనం బయట వాళ్ళకైనా సరే ఎంత ప్రేమగా రాఖీ కట్టినా వాళ్ళు అలా అర్థం చేసుకోరు, ఏదో డబ్బుల కోసం కట్టినాం అనుకుంటారు. కానీ వాళ్ళకి అన్నయ్య లేడు, తమ్ముడు లేడు, మిమ్మల్ని అన్నయ్య తమ్ముడుగా అనుకుంది అందుకే రాఖీ కట్టిందని చెప్పి కొంతమంది అర్థం చేసుకోరు. అలాంటి వాళ్ళకి మనం రాఖీ కట్టినా ఒకటే కట్టకపోయినా ఒకటే అని నా ఫీలింగ్. అంటే రాఖీ పండగ రోజే అన్నయ్యని అంటే అక్కల్ని లేకపోతే తమ్ముల్ని గుర్తు చేసుకోవడం కాదు, ట్వంటీ ఫోర్ అంటే మనం పుట్టిన కానివ్వండి మనం పెరిగి పెద్ద అయ్యేంతవరకు కూడా మనకి మన మా అన్నయ్య ఉన్నాడు లేదా మా తమ్ముడు ఉన్నాడు అని చెప్పి ధైర్యంగా ఉండడానికే లేండి. అంటే రాఖీ ఒక్కరోజే గుర్తు రావడం కాదు, మిగతా అంటే సంవత్సరంలో ముప్పై ఐదు రోజులు గుర్తు రావాలి వాళ్ళు ఉన్నారు అని చెప్పి మనకి. ఎందుకంటే నాన్న తర్వాత ఇంటికి పెద్ద అన్నయ్య ఉంటే అన్నయ్య అని అంటారు కదా, అలా అనమాట. తమ్ముడు ఉంటే తమ్ముడనే అంటారు. అందుకని చెప్పి నాకు అలా అనిపించిద్ది. అంటే ఏదో ఒక భరోసా, మన వెనకాల వాళ్ళు ఉన్నారు, మనకి ఏ ప్రాబ్లం వచ్చినా చూసుకుంటారు అని చెప్పి. కొంతమంది అయితే పట్టించుకుని కూడా పట్టించుకోరు. ఎంతైనా ఉంటే బాగుండు, కానీ మన లైఫ్లో లేరు కాబట్టి మనం కొంచెం బాధపడుతూనే ఉండాలి ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు. నిజంగా నాకు ఫస్ట్లో అంతగా ఏమి ఉండేది కాదు, నాకు అన్నయ్య తమ్ముడు లేరని చెప్పి అస్సలకి బాధపడకపోతుండే. కానీ మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం అనిపిస్తుంది మనకి ఉంటే బాగుండేమో అని చెప్పి. కానీ మన రాతలో లేని దాని గురించి మనం బాధపడడం కంటే కూడా ఉన్న దాంతో సంతోషంగా ఉండడం నయం. అంటే మనకి చెల్లి కానీ తమ్ముడు కానీ, అంటే చెల్లి కానీ అక్క కానీ ఉంటే వాళ్ళు సంతోషంగా ఉండడం నయం. లేని బంధాలను ఎత్తుక్కోవడం కంటే కూడా ఉన్న బంధాలతో సంతోషంగా ఉంటే బాగుంటుంది అని చెప్పి నా ఫీలింగ్, అంటే నా ఒపీనియన్. ఇంకా మా అరవింద్కి నేనే కట్టాను రాఖీ, ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చిందని అనుకుంటున్నాను, ఏదో అలా ట్రై చేశాను ఇంట్లో, నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి మర్చిపోకుండా. అంతేనండి ఈ వ్లాగ్కి, మరో కొత్త వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.